నమస్తే అండి. ఎంతో టేస్టీగా ఉండే ఈరోజు పన్నీర్ కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ఇలా చేస్తే మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. నాకు ఇక్కడ లైటింగ్ కెమెరా బాగోక కలర్ కనిపించట్లేదు, కానీ చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఎలా చేసుకోవాలో ఏంటి అనేది ఇప్పుడు మనం క్లియర్గా అయితే ఒకసారి చూసేద్దాం. చపాతీలోకైనా అన్నంలోకైనా బిర్యానీలోకైనా ఎంతో టేస్టీగా ఉండే పన్నీర్ కర్రీ ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో అయితే చూసేద్దాం. మసాలా పేస్ట్ అయితే చేసినప్పుడు అయితే వీడియో తీయటం మర్చిపోయానండి. ఇది ఉల్లిపాయ, జీలకర్ర, అల్లం, వెల్లుల్లిపాయలు, కొంచెం అంత జీడిపప్పు, టమాటా వేసి పేస్ట్ చేశానండి. పన్నీర్ అయితే ముక్కలు కింద కోసి అయితే పెట్టాను. గ్యాస్ ఆన్ చేసి అయితే బాండీ పెట్టానండి. అది వీట్ అయ్యాక ఆయిల్ వేసి అయితే మనం పన్నీర్ అనేది ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు బాండీ అయితే వీట్ అయింది కదండి. ఇప్పుడు అయితే ఆయిల్ అయితే వేస్తున్నానండి. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువగానే వేసానండి. ఇప్పుడు ఈ పన్నీర్ ముక్కలు అయితే వేసేస్తున్నానండి. పన్నీర్ అయితే వేసాను కదండి, వేగిస్తున్నాను. ఈరోజు స్కూల్కి ఎవరో తెచ్చుకున్నారంటండి. మా బాబు అయితే ఇంకా పన్నీరు కర్రీ చపాతీ చేయమని గోల చేస్తున్నాడు, ఇప్పటికిప్పుడు చేయమని. అందుకోసం అయితే చపాతీ చేసి కర్రీ అయితే చేద్దామనేసి ప్రిపేర్ చేస్తున్నాను. పన్నీర్ అయితే ఫ్రై అవుతుందండి. ఇదంతా వాటర్ వాటర్ కింద వచ్చేసింది, మరి ఏంటో అండి. ఇవి అయితే ఫ్రై అయిపోయినాయండి. లైట్గానే ఫ్రై చేసుకోవాలి, మరి ఎక్కువ ఫ్రై అయిపోయినాయి అనుకోండి అది కొంచెం గట్టిగా అయిపోతాయి. ఇలా కొంచెం లైట్గా ఫ్రై చేసుకుంటేనే కర్రీలో చాలా టేస్టీగా బాగుంటాయి. అందుకోసం అయితే తీసేస్తున్నాను. ఇప్పుడు పన్నీర్ అయితే తీసేసాం కదండి వేరే దాంట్లో. ఇప్పుడు పచ్చిమిరపకాయలు అయితే వేసాను. పన్నీర్ ఫ్రై చేసిన దాంట్లోనే పచ్చిమిరపకాయలు అయితే వేసి ఫ్రై చేస్తున్నాను.
కొంచెం ఫ్రై అయితే సరిపోతుందండి. ఇప్పుడైతే మనం పేస్ట్ అయితే రెడీ చేసుకున్నాం కదండి, టమాటా ఉల్లిపాయ అన్నీ కలిపేసిన పేస్ట్ అదైతే వేసేస్తున్నాను. పేస్ట్ బాగా ఫ్రై చేసుకోవాలండి ఆయిల్లో అయితే. ఇది ఇలా అయితే మగ్గించుకోవాలండి దగ్గరికి అయ్యే వరకు. మసాలా అయితే ఫ్రై అవుతుంది కదండి, కొంచెం దీంట్లో పసుపు అయితే యాడ్ చేసుకుంటున్నాం. కారం కూడా యాడ్ చేసానండి. సాల్ట్ కూడా వేసేసుకుందాం. సాల్ట్ కూడా వేస్తాం కదండి. మొత్తం అంతా కలిపి కలిపేసుకోవాలి. అదే మొత్తం అంతా మగ్గించుకోవాలండి దగ్గరికి అయ్యే వరకు అయితే. పేస్ట్ అయితే ఇలా మగ్గించుకోవాలండి. పచ్చిమిరపకాయలు కోసి మొహం అయితే ఇలా తుడుచుకున్నాను, మొత్తం మండిపోతుందండి. ఈ పేస్ట్ మొత్తం ఉడికిపోవాలండి, ఎందుకంటే మనం ఎలాగ పన్నీర్ ఫ్రై అయిపోయింది కదా, కొంచెంగా ఉడికితే సరిపోతుంది. చపాతీ కర్ర ఎక్కడ ఉందో చూసి అక్కడ పెట్టేసి నేను చేసుకుంటాను.
నాకు తెలియదమ్మా.
చూడు కడిగేసి పెట్టు, బాగుందా లేకపోతే కడిగి పెట్టు. సరే,
నా వీడియో చెప్తాను.
ఇప్పుడు ఈ ఆయిల్ అయితే పైకి వస్తుంది కదండి, ఇంకా ఇలా రావాలి. అప్పుడైతే మనకి కర్రీ అయితే ఫ్రై అవుతుంది. ఇదైతే మనకి రెడీ అయిపోయిందండి. పేస్ట్ అయితే మగ్గిపోయింది. ఇప్పుడు దీంట్లో పన్నీర్ అయితే వేసుకుందాం.
పచ్చడి కూర వండుతున్నారా? వాడి పన్నీర్ ఏదండి? వేస్తావా?
వేసాను ఇప్పుడు. ఇలా తింటా చపాతీ పన్నీరు,
చపాతి పన్నీరా అంటే ఏంటంటే
చపాతీ లోకి నంజుకొని తినడానికి
ఎవరంటే
తినేవాడు.
సువర్ణ తండ్రి అమ్మాయి కూడా.
ఇప్పుడు పన్నీర్ అయితే వేసుకున్నాం కదండి. ఇలా కలిపేసుకుని ఒక రెండు నిమిషాలు అయితే మగ్గనిచ్చుకోవాలండి. తర్వాత అయితే వాటర్ వేసుకుందాం.
అది.
పన్నీర్ వేసుకున్నాం కదండి, ఒకసారి కలిపేసుకోవాలి. కలుపుకొని అయితే కొంచెం వాటర్ అయితే వేసుకుని మనం కూర ఉడకనిచ్చుకుందాం. వాటర్ అయితే యాడ్ చేసుకుందామండి. వాటర్ వేసుకున్నాం కదా, మొత్తం ఒకసారి కలిపేసుకుందామండి. కలిపేసుకుని అయితే ఉడికించేసుకుందాం. మనకి ఎంతో టేస్ట్ అయిన పన్నీర్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. లేవరా, అసలు లైటింగ్ కనిపించట్లేదు, లే గడ్లే. కెమెరా అసలు నీట్గా రావట్లేదండి. ఓ ఫోన్ ఏమన్నా కొనండి అంటే నువ్వు చేసే వంటలకు మళ్ళీ ఫోన్ కూడా అని తిడుతున్నారు ఇంట్లో. కర్రీ అయితే ఉడికిపోతుందండి. ఇంకా కొంచెం అయితే దగ్గరికి అవనివ్వాలి. ఇంత గ్రేవీ అయితే మనకి అవసరం లేదు. సిమ్లో పెట్టుకుని అయితే ఉంచుకుందాం. ఎంతో టేస్టీగా ఉండే పన్నీర్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. పన్నీర్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you all.